హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. ఇవాళ నేను మంచి స్నాక్ ఐటమ్ చూపిస్తున్నానండి. అండ్ స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు అనమాట. కొబ్బరి లౌజ్ అంటారు, కొబ్బరి ఉండలు అంటారు. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. 2 కప్స్ కొబ్బరి తురుముకి 1 కప్కి కొంచెం తగ్గించి వేసుకోండి. బెల్లం సన్నగా తరుక్కుని వేసుకుని కొంచెం మంచి బాగా సిమ్లో కొంచెం మంట పెట్టుకుని మనం హీట్ ఇచ్చినట్లయితే బెల్లం కరిగి ఆటోమేటిక్గా ఉడుకుతుందనమాట. కానీ అస్సలు హైలో పెట్టద్దండి, బాగా సిమ్లోనే పెట్టుకోవాలి. చూడండి, పాకం వచ్చింది, మొత్తం బెల్లం అంతా కరిగిపోయిందనమాట. ఇప్పుడు మనం ఈ బెల్లంలో ఉడికించుకోవాలి. ఇదివరకు స్నాక్స్ అంటే నువ్వులు ఉండలు, పల్లి ఉండలు, కొబ్బరి ఉండలు ఇవే స్నాక్స్ అనమాట. ఇప్పుడంటే చాలా రకాలు వచ్చేసినాయి, కానీ అప్పుడు ఇవే పెద్ద స్నాక్స్. ఇంటికి ఎవరు వచ్చినా ఇవే, పిల్లలు ఏం అడిగినా చేసి పెట్టే కూడా ఇవేనమాట. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. తీపి తినాలనిపించినప్పుడు చాలా చాలా క్విక్గా అయిపోతుంది. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని సిమ్లో ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం కొంచెం దగ్గర పడుతుంది కదా. నేను కొంచెం అంత నెయ్యి కూడా వేసాను అనమాట, ఫ్లేవర్ బాగుంటుందని. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వేయకపోయినా పర్వాలేదు. నెయ్యి అనేది ఆప్షనల్. ఊరికే చిన్న స్పూన్ వేసాను అనమాట, హాఫ్ స్పూన్. చూడండి ఎంత గట్టిగా దగ్గరికి వచ్చేసిందో. మనకి కన్సిస్టెన్సీ తెలియటం కోసం ఒక ప్లేట్లో కొంచెం వేసుకోండి. వేసుకుని ఒకసారి చల్లారిన తర్వాత ఉండ చేసుకోవడానికి ట్రై చేయండి. మనకి ఉండ అనేది స్టేబుల్గా కదలకుండా ఉంటే పర్వాలేదు. ఒకవేళ కిందికి జారినట్లుగా ఉంటే మాత్రం ఇంకొక 2 మినిట్స్ మనం కుక్ చేసుకోవాలి. చూడండి ఎంతో పర్ఫెక్ట్గా అయిపోయింది. దీంతో పాల ముంజలు కూడా చేస్తారండి. మనం పాలకోవాకి పాలు ఉడకబెట్టుకుంటాం కదా, మనం పాలకోవ బిళ్ళలు చేసేటప్పుడు దాని మధ్యలో ఇది పెట్టి బాల్లా చేసుకుంటే పాల ముంజులు అని కూడా అంటారు. అవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఆ రెసిపీ కూడా నేను పెట్టడానికి ట్రై చేస్తాను. రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, రెసిపీ పెడతానన్నమాట. ఇలా ఉండలన్నీ చేసుకుని పెట్టుకుంటే మనకి 4-5 డేస్ ఈజీగా స్టోరేజ్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా నార్మల్గా బయట ఉంచితే. కాకపోతే అప్పుడప్పుడు కొంచెం మూత తీసి గాలి తగలనివ్వాలండి. గట్టిగా మూత పెట్టేస్తే కొంచెం పాడే ఛాన్సెస్ ఉంటాయి. మనం మూత కొంచెం లూజ్గా పెట్టుకున్నట్లయితే 4-5 డేస్ వరకు మనం ఇట్లా ఎంజాయ్.